ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానం: సజ్జనుడు తన సత్కోశము నుండి సద్వస్తువులను తెచ్చును. లూకా ఆరో అధ్యాయము నలభై ఐదో వచనము. ఈనాటి ధ్యానాంశం: ప్రియ సహోదరి సహోదరులారా, మంచి చెట్టు చెడు పండ్లను, చెడు చెట్టు మంచి పండ్లను ఇయ్యజాలదు. పండును బట్టియే ప్రతి వృక్షము గుర్తింపబడును. ఏలయన సజ్జనుడు తన సత్కోశము నుండి సద్వస్తువులను తెచ్చును, దుర్జనుడు తన దుష్కోశము నుండి దుర్వస్తువులను తెచ్చును. అట్లే హృదయ పరిపూర్ణత నుండి నోటిమాట వెలువడును. నా బోధలు వినియు ఆచరింపనివాడు పునాది వేయక నేలపై ఇల్లు కట్టినవానిని పోలియున్నాడు. వరద వచ్చి ప్రవాహము వడిగా ఆ ఇంటిని కొట్టినంతనే అది కూలిపోవును. కావున ప్రతినిత్యము ఆయన వాక్కను ఆలకించి ఆచరించి పాటించు వారిగా జీవించి నిత్యజీవము చేరుటకు శ్రమించుదాం. ఆమెన్.